నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వెలిచాల రాజేందర్రావుకు ఎంపీ టికెట్ ప్రకటించిన సందర్భంగా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ చౌరస్తాలో టపాసులు కాల్చి స్వీట్లు పంపించేసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, కాంగ్రెస్ అధిష్టానం కరీంనగర్ఎంపీ టికెట్ వెలిచాల రాజేందర్రావుకు ఇవ్వడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. వెలిచాల రాజేందర్రావును భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు
ఉద్దేశించి పెద్దలు సోదరుడు మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బంక చందు గారు మరి ఈ సంతోషకరమైనటువంటి వాతావరణంలో వారి కోసం రేపు పార్టీ ఎంపీగా అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం వారి తగు సూచనలు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థిని ప్రకటించడం చాలా సంతోషకరం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎవరికిచ్చినా జెండా భుజాన ఎత్తుకొని ఇక్కడ అధిష్టానం ఎవరిని సూచిస్తే వారిని అత్యధిక మెజార్టీతో ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కృషి చేసి వారిని గెలిపిస్తారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ నేనే అభ్యర్థిని అనుకున్నట్టు మీకు మీరే అభ్యర్థిగా భావించుకొని చాలా కష్టపడి ఎలాగైతే పొన్నం ప్రభాకర్ అన్న గారిని భుజాల మీద వేసుకొని మోసి ఇవాళ ప్రభాకర్ అన్నని గెలిపించుకున్నామో, మన అధిష్టానం గుర్తించిన అభ్యర్థిని మనమందరం కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఇక్కడున్న మన మంత్రి గారికి పొన్నం ప్రభాకర్ గారికి గిఫ్ట్ ఇవ్వాల్సిన బాధ్యత మన హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల మీద ఉంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏదైతే మే 13వ తారీఖు నాడు ఓట్లు ఉన్నాయో మీ అందరూ అమూల్యమైన ఓటు చేతి గుర్తు మీద వేసి ప్రభాకర్ అన్న గౌరవాన్ని కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ, అధిష్టానానికి మాకు ఈ అభ్యర్థిని ప్రకటించినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబంలాగా వచ్చి ఈ సంబరాన్ని వేడుకలుగా, ఎందుకంటే కరీంనగర్ టికెట్ ఎవరికి వస్తుందా ఎవరికి వస్తుందా అని చెప్పేసి ఎదురు చూసే టైంలో ప్రకటించినందుకు వారికి మరొక్కసారి అధిష్టానానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.